పాకిస్తాన్కి భారత్ షాక్ మీద షాక్ ఇస్తుంది. పాక్పై దౌత్య, వాణిజ్యపరమైన పలు కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. ఆ దేశం నుంచి వాయు, ఉపరితల మార్గాల ద్వారా భారత్కొచ్చే అన్ని రకాల మెయిల్స్, పార్సళ్ల ఎక్స్చేంజ్ నిలిపివేస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. పాక్ నుంచి భారత్కొచ్చే అన్ని ప్రత్యక్ష, పరోక్ష దిగుమతులపై నిషేధం విధించిన అనంతరం ఈ నిర్ణయాన్ని తెలిపింది. మరోవైపు పాకిస్తాన్తో సముద్ర రవాణా మార్గాలను భారత్ మూసివేసింది. ఆ దేశ జెండాతో ఉన్న నౌకలు భారత పోర్టులోకి రాకుండా నిషేధం విధించింది. ఈ ఆంక్షలు తక్షణమే అమల్లోకి వస్తాయని తెలిపింది. అటు భారత ఓడలు కూడా పాక్ పోర్టులోకి వెళ్లకూడదని స్పష్టం చేసింది. ఇప్పటికే పాక్ విమానాలు కూడా మన గగనతలాన్ని మూసివేసింది భారత్. అటు పాకిస్తాన్కు ఎలక్ట్రానిక్స్, ఈ కామర్స్ వస్తువుల ఎగుమతిని పరిమితం చేయాలని భారత్ భావిస్తున్నట్లు తెలుస్తోంది. వాటిపై ఆంక్షలు విధించే దిశగా యోచన చేస్తున్నట్లు సమాచారం. పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత వరుస నిర్ణయాలు తీసుకుంటున్న భారత్ పాక్ని కోలుకోలేని విధంగా దెబ్బతీస్తుంది. ప్రతీకార చర్యల్లో భాగంగా మొదట సింధు జలాల ఒప్పందం అమలును నిలిపివేయటంతో పాటు పాక్ పౌరులు తక్షణమే భారత్ను విడిచి వెళ్లాలని ఆదేశించింది. దాయాది దేశంపై ఫినాన్షియల్ స్ట్రైక్ కి ప్లాన్ చేస్తుంది ఇండియా. ఎఫ్ఏటిఎఫ్ గ్రే లిస్ట్లోకి మళ్లీ పాకిస్తాన్ని తీసుకొచ్చేలా చేపట్టడం చర్యలు మొదలుపెట్టింది. దీనికి సంబంధించి పాకిస్తాన్కి సహాయ ప్యాకేజీ ప్రకటించిన అంతర్జాతీయ ద్రవ్య నిధిపై ఒత్తిడి పెంచాలని భావిస్తోంది. ఈ రెండింటిలో భారత్ విజయం సాధిస్తే అది పాకిస్తాన్కి శరాఘాతమే అవుతుందని నిపుణులు చెబుతున్నారు.